ప్రైజ్ మీ అందరికీ వందనాలు. బైబిల్ గ్రంథంలో పేతుర్ని మనం వాక్య భాగంలో పేతురుని చూసినప్పుడు రాత్రంతా ప్రయాసపడ్డాడు పేతురు. ఒక్క చేప కూడా పడలేదు పేతురికి. రాత్రంతా ప్రయాసపడ్డాడు, ఒక్క చేప కూడా పడలేదు. ఉదయకాలం విసుగుతో ఆ వలలు బాగు చేసుకుంటున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువు పేతురు దోణి దగ్గరికి వచ్చి, సీమోనుదైన అనే పేతురు దగ్గరకు వచ్చి ఆ దోణిలో కూర్చొని, పేతురు నీ దోణిని లోతుగా నడిపించు అని చెప్పి ఆ మాట చెప్పినప్పుడు, అప్పుడు వరకు మరి అదే స్థలంలో అంటే ఆ సముద్రంలోనే ఆ వల వేశాడు. ఒక్క చేప కూడా పడలేదు పేతురికి. రాత్రంతా ఎంతో ప్రయాస అయింది, ఎంతో ఇబ్బందికరంగా ఉంది. కా అయినప్పుడు కూడా పేతురు అంటాడు, అయినను నీ మాట చొప్పున వల వేస్తానని చెప్పి దేవుడు ఎప్పుడైతే మాట్లాడాడో, యేసు ప్రభు ఎప్పుడైతే మాట్లాడాడో ఆ మాట ప్రకారం దోణిని లోపలికి తీసుకెళ్ళినప్పుడు కుడివైపును వల వేసినప్పుడు, యేసు ప్రభు వారు చెప్పిన విధంగా వల వేసినప్పుడు విస్తారమైన చేపలు పడినాయి. Praise the lord. దేవుని మాట ప్రకారం చేస్తే ఏదైనప్పుడు కూడా అది ఖచ్చితంగా మరి మేలుకరంగానే ఉంటుంది. శూన్యంలో సృష్టిని కలగజేసిన దేవుడు ఎప్పుడైతే పేతురు యేసు ప్రభు మాట ప్రకారం వల వేశాడో విస్తారమైన చేపలు పడ్డాయి, పెద్ద చేపలు పడ్డాయి. తన వల్ల అట్లా అది లాగటానికి. అప్పుడు ఆ జెబెదయి కుమారులను కూడా పిలిచి మరి అక్కడ ఆ వల లాగినట్టుగా ఉంటుంది. అయితే అంత అన్ని చేపలు పడ్డప్పటికీ, అంత కార్యం జరిగినప్పుడు కూడా పేతురు యేసు ప్రభు వారి వైపు చూసి, నేను పాపాత్ముడిని, నన్ను విడిచిపెట్టిపో అని యేసు ప్రభు వారి దగ్గర మరి మొఖాళ్ళుని కన్నీరు గార్చినప్పుడు అక్కడ యేసు ప్రభు వారు అంటారు, నువ్వు చేపలు పట్టేవాడిగా కాకుండా మనుషులు పట్టే జాలరుగా నేను చేయబోతున్నాను అన్నాడు. Praise the lord. చూడండి, అంత ఆశీర్వాదం వచ్చినప్పుడు పశ్చాత్తాపం వస్తుందా? ఒక వ్యక్తికి గర్వం వస్తుందా? నేను కాబట్టి ఆయన మాట చొప్పున చేశాను, నాకు కాబట్టి దీవెన వచ్చింది, నేనే కదా పను అనేక మందికి నా కింద పనిచేసే వాళ్ళు ఉన్నారు అని ఒక గర్వం వస్తుంది. ఇక్కడ పేతురు చేపల వైపు కాక ఇచ్చిన దేవుని వైపు చూశాడు కాబట్టి ఇక పేతురు నేను చేపలు పట్టేవాడు కాక మనుషులను పట్టువాడుగా, అంటే ఒక పేతురులో దేవుడు ఏం చూస్తున్నాడంటే ఒక దైవజనుని చూశాడు. Praise the lord. దేవుని వైపు పేతురు చూశాడు. పేతురు జీవితమే మార్చబడింది. Praise the lord. పేతురు వాక్యం చెబుతుంటే మూడు వేల మంది హృదయాలు పొడవబడినాయి. ఐదు వేల మంది ఒకసారి సంఘంలోకి వచ్చారు. Praise the lord. చూడండి, ఎనిమిది వేల మంది, ఎనిమిది వేల నూట ఇరవై మంది అనుదినం అనేక మంది చేర్చబడ్డారు. ఇదంతా ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే తన పరిస్థితి అనుకూలించకపోయినా కూడా యేసు ప్రభు ఒక మాట చెప్పినప్పుడు ఆ మాటకు లోబడ్డ విధేయతలోంచి ఈ గొప్ప పరిచర్య వచ్చింది. Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక.